Narasaiah, R T C employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన స్త్రీశక్తి పథకం సక్సెస్ఫుల్ కా అయ్యేదానికి ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఇవాళ స్త్రీశక్తి పథకము అమలు తర్వాత ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడం జరిగింది. అయితే స్త్రీశక్తి పథకం అమలు వల్ల ప్రభుత్వానికి మంచి పేరు అయితే వచ్చింది, కానీ ఆర్టీసీ ఉద్యోగులకు అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. స్త్రీశక్తి పథకం అమలుకు ముందే ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా అటు ప్రభుత్వానికి యాజమాన్యానికి లేఖలు ఇచ్చి ఇప్పుడున్న బస్సులు ఈ ఉద్యోగుల సంఖ్య సరిపోదని చెప్పేసి అని తెలియజేశాం. అయినా బస్సుల సంఖ్య పెంచడం కానీ ఉద్యోగుల సంఖ్య పెంచడం కానీ ఇంతవరకు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ చర్యలు తీసుకోని కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ స్త్రీశక్తి పథకం వలన విపరీతంగా మహిళలు బస్సులు ఎక్కడం వలన జనాభాలో నూట ఇరవై మంది నూట యాభై మంది దాకా బస్సులో ప్రయాణం చేయడం అయినా తీవ్రమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వెంటనే ఈ ప్రభుత్వము చొరవ తీసుకొని ఆర్టీసీలో మూడు వేల కొత్త బస్సులను పదివేల మంది ఉద్యోగస్తులను నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా యాజమాన్యానికి ప్రభుత్వానికి ఆర్టీసీ ఎంప్లాయీస్లను విజ్ఞప్తి చేస్తుంది. పదోన్నతులకు సంబంధించి దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి, అంటే ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా మారినప్పటి నుంచి పెండింగ్ పెట్టిన పదోన్నతులకు సంబంధించిన ప్రక్రియ నిన్న దీపావళి సందర్భంగా ముఖ్యమంత్రి గారు జీవో ఇచ్చిన తర్వాత నవంబర్ నెలలో ప్రారంభమైన పదోన్నతుల ప్రక్రియ అనంతపురం జిల్లాలో ఆగిపోయాయి. అంటే అనంతపురం జిల్లాకు సంబంధించి ఎక్కడైతే ఏడు జిల్లాలకు సంబంధించి డివిజనల్ సీనియారిటీ సమస్య ఉత్పన్నమైందో అక్కడ ఆపారు. అందులో భాగంగా అనంతపురం జిల్లాలో కూడా హిందూపురం డివిజను, అనంతపురం డివిజన్ సందర్భంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ పదోన్నతులను అంటే కండక్టరు, డ్రైవరు, మెకానిక్ నుంచి తర్వాత ప్రమోషన్ తీసుకోవాల్సిన కంట్రోలర్ కానీ లీడింగ్ హ్యాండ్ ప్రమోషన్లు ఈ డివిజనల్ సీనియారిటీ సమస్య ఉందని చెప్పేసి నిలుపుదల చేశారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకొని ఈ డివిజనల్ సమస్యను పరిశీలన చేసి దీనిని తిరిగి ఇక్కడ అందరికీ కూడా ప్రమోషన్లు వచ్చే విధంగా లీడింగ్ హ్యాండ్ ఏడీసీ ప్రమోషన్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఆర్టీసీ ఎంప్లాయీస్గా అధికారులను కోరుతున్నాము. స్త్రీశక్తి పథకం అమలు తర్వాత బస్సులలో మా డ్రైవర్ల పైన ప్రయాణికులు దాడి, బస్సు ఆపలేదని దాడి ఎక్కువ అయిపోయి దాడి చేస్తున్న వారిపైన అటు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆర్టీసీ ఎంప్లాయీస్గా ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. బస్సుల సంఖ్య పెంచకపోయినా ఉద్యోగుల సంఖ్య పెంచకపోయినా రాబోయే ఎండాకాలంలో తీవ్రమైన ఒత్తిడికి గురై ఉద్యోగులు సిక్కులోకి వెళ్ళిపోయి ఈ పథకము నీరుగారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని ఉద్యోగుల నియామకం చేపట్టాలి. అదేవిధంగా బస్సుల సంఖ్యను కూడా పెంచాలని చెప్పి.